మంత్రాల మహంకాళయ్య. చోడవరం గ్రామంలో మల్లమ్మ అనే ఆవిడ ఉండేది. ఆమె భర్త ఒక చిన్న రైతు. వారికి ముచ్చటగా ముగ్గురు పిల్లలు. భర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ అత్తమామలను అపురూపంగా చూసుకుంటూ ఏ చీకు చింత లేకుండా ఉండేదామె. ఉన్నట్టుండి ఒక రోజున మల్లమ్మ మంచాన పడింది. లంఖణం పరమౌషధం అనుకుని ఏ మందులు ఇప్పించక మొదట్లో ఆమెను పస్తులుంచారు. నీరసించిపోయింది కాని మల్లమ్మకు జబ్బు తగ్గలేదు. ఇక లాభం లేదని పొరుగురి వైద్యుడు మంగాచారిని పిలిపించారు. ఆయన ఇచ్చిన కషాయం గుళికలు పనిచేయలేదు. ఈ స్థితిలో పిలవని పేరంటంగా మంత్రాల మహంకాళయ్య వచ్చి మల్లమ్మకేసి కొంచెంసేపు కన్నార్పకుండా చూసి మల్లమ్మ భర్తతో, నీ భార్యకు పట్టింది దెయ్యం, రోగం కాదు. ఆ దెయ్యం కూడా మరేదో గ్రామానిది కాదు, మన గ్రామానిదే, చుక్కమ్మ అన్నాడు. చుక్కమ్మ పేరు వింటూనే అక్కడ ఉన్న వాళ్లతో పాటు మల్లమ్మ భర్త బెదిరిపోయాడు. ఈ చుక్కమ్మ ఆరు నెలల కిందట చీకటి పడుతున్న వేళ చెరువుకు నీళ్ల కోసం పోయి తిరిగి రాలేదు. తెల్లవారాక ఆమె శవం చెరువులో తేలుతున్నది. గ్రామంలో కొందరు అది ఆత్మహత్య అన్నారు. మరికొందరామె నీళ్ల అంచున ఉన్న పాకుడు రాళ్ల మీద కాళ్లు మోపి జారి నీట మునిగిపోయిందన్నారు. అయితే చుక్కమ్మ దెయ్యం అయ్యిందంటావా అన్నాడు మల్లమ్మ భర్త వణుకుతున్న గొంతుతో. కాకేం చేస్తుంది మరి? పొద్దుకుంకే వేళ గ్రామానికి తూర్పువైపున ఉన్న చెరువులో మునిగిపోయిన వాళ్లు దెయ్యాలవుతారని శాస్త్రం చెబుతుంది అని మహంకాళయ్య తిరిగి చూడకుండా అక్కడ్నుంచి వేగంగా వెళ్ళిపోయాడు. మహంకాళయ్య మల్లమ్మకు దెయ్యం పట్టిందన్న మరుక్షణం నుంచి అందరికీ మల్లమ్మలో ఆ లక్షణాలు కనిపించసాగాయి. పిల్లలు అల్లరి చేస్తే అసలే నీరసంగా ఉన్న ఆమెకు కోపం వచ్చి అరిచేది. ఆ అరుపులు కేకలు దయ్యం పట్టిన లక్షణాలే అన్నారు. ఈ గొడవంతా విన్న ఊరి బడిపంతులు రామయ్య మల్లమ్మ భర్తతో, భూతవైద్యుల బడాయి మాటలు పట్టించుకోకండి, శుభ్రంగా మూడు పూటలా తిండి పెట్టండి, బలం వస్తే మల్లమ్మ మామూలు మనిషిగా తిరుగుతుంది అని సలహా ఇచ్చాడు. ఆ సలహా మల్లమ్మ భర్తతో పాటు ఎవరికీ నచ్చలేదు. ఒక బంధువు ఆంజనేయుడి పేరు చెబితే దయ్యం టారుకొని పారిపోతుందంటే ఒక రాత్రివేళ ఆరుబయట రామాయణం తోలుబొమ్మలాట మల్లమ్మ ముందు ఆడించారు. నిద్ర ముంచుకురావటంతో మల్లమ్మ ఆ ఆటను కొద్దిసేపు మాత్రమే చూడగలిగింది. అది చాలదని మర్నాడు ఒక కోతులాడించేవాణ్ణి పిలిపిస్తే వాడు మూడు కోతుల చేత మూడు గంటల పాటు ఆటలాడించాడు. అది చూసి అంత జబ్బులోనూ మల్లమ్మ విరగబడి నవ్వింది. అది మల్లమ్మకు పట్టిన దయ్యం నవ్వే అన్నారు కొందరు.
ఇది కాదని మల్లమ్మ భర్త బంధువు ఒకాయన చెరువు కట్ట పక్కన ఉన్న మహంకాళయ్య పూరిపాకకు వెళ్లారు. మహంకాళయ్య వాళ్లను చూస్తూనే, మీరు ఏదో ఒకనాడు నా దగ్గరకు వస్తారని నాకు తెలుసు. ఒకవేళ మీరు రాకపోయినా నేనే వచ్చి ఉండేవాణ్ణి. ఎందుకంటే ఇంత గొప్ప భూత వైద్యుణ్ణి నేను గ్రామంలో ఉండగా దయ్యం మనుషులను పట్టి పీడించటం నాకు అవమానకరం అన్నాడు. కాళయ్య, ఆ దెయ్యం తోలుబొమ్మలాటలో ఆంజనేయస్వామిని చూసి కూడా నా భార్యను వదిలిపోలేదు అన్నాడు మల్లమ్మ భర్త దిగాలుగా. ఈ చిన్న విషయానికి ఆంజనేయుల వారి పేరు ఉచ్చరించటం అపచారం అంటూ మహంకాళయ్య చెంపలు వేసుకుని, ఆ స్వామి డాకిని శాకిని పిశాచాల మీద తన బలం ప్రయోగిస్తాడు కాని ఊరి దెయ్యం చుక్కమ్మ లాంటి దానిమీద మెరుపులాంటి తన వాళాన్ని ఝులిపిస్తాడా? అజ్ఞానం అంటే ఇదే అంటూ సంచి ఒకటి భుజాన తగిలించుకుని వాళ్ల వెనక బయలుదేరాడు. అతను ఇంట్లో ప్రవేశిస్తూనే పెద్దగా ఏవో మంత్రాలు చదివి సంచిలోంచి పసుపు కుంకుమలు నిమ్మకాయలు తీశాడు. తర్వాత పసుపు కుంకుమలతో నేలమీద ముగ్గు వేసి దానిమీద పెట్టిన పీటపైన మల్లమ్మను కూర్చోపెట్టాడు. ఈ పని పూర్తయ్యాక విని వినపడకుండా ఏవో మంత్రాలు చదువుతూ నిమ్మకాయలు కోసి మల్లమ్మ తలమీదుగా అటూ ఇటూ విసిరి వేపమండలు తీసుకుని మల్లమ్మ తలమీద వీపు మీద కొట్టసాగాడు. ఆ సమయంలో పట్నంలో చదువుకుంటున్న మల్లమ్మ తమ్ముడు వెంకటేశం అక్కకు ఒంట్లో బాగాలేదని చూడవచ్చాడు. అతడు జరుగుతున్న ఘోరం చూసి మహంకాళయ్యను కొట్టకు, ఇక ఆగు అంటూ గద్దించాడు. మహంకాళయ్య వేపమండల్ని జారవిడిచి వెంకటేశం కేసి చురచురా చూస్తూ, బస్తీ చదువులు కుర్రవాళ్లను పాడు చేస్తాయనటానికి ఇదే సాక్ష్యం. సరే, రేపు ఈ వేళకే వస్తాను అని క్షణమాగి మల్లమ్మ భర్తతో, రేపు పొద్దున్న స్వయంపాకం పంపేటప్పుడు ఐదు రూపాయలతో పాటు ఎక్కడా తెల్ల ఈక అంటూ లేని నల్లకోడి పెట్టెను పంపటం మరువకు అని సంచి భుజాన వేసుకుని వెళ్ళిపోయాడు. ఆ పగలంతా వెంకటేశం తన బావనడిగి జరిగినదంతా తెలుసుకున్నాడు. ఇరుగు పొరుగులు అతడికి చెరువులో బలవన్మరణం చెందిన చుక్కమ్మ దయ్యమైందని చెప్పారు. ఆ రాత్రి మహంకాళయ్య చాలా పెద్ద వేపమండలు తీసుకుని వచ్చాడు. వస్తూనే సంచిలోని సరంజామా అంతా నేలమీద పరచి పెద్ద గొంతుతో, దారినపోయే దానక్క దెయ్యమా దా, మసిబూసుకున్న మారేడమ్మ దా, బూడిద బుగ్గల భూతమా దా, చెక్కమ్మ చెల్లి చుక్కమ్మ దా అని కేకలు వేస్తూ మల్లమ్మకేసి వేపమండలు ఝుళిపించాడు. ఆ మరుక్షణం తెరిచి ఉన్న వాకిలిలోంచి వెంకటేశం రెండు చేతుల్లో రెండు చింతబరికలు పట్టుకుని సుడిగాలిలా లోపలికి జొరబడి గంతులేస్తూ, ఒరే మహంకాళా, నేను నువ్వు రమ్మన్న దెయ్యాల్లో దేన్ని కాను, చింతబరికెల సాయమ్మను. చుక్కమ్మ నా తోబుట్టువు. ఆ రోజది చెరువులో మునిగిపోతుంటే నువ్వు కట్టెక్కి వినోదిస్తున్నావట. ఆ చుక్కమ్మిప్పుడు నీ పూరి పాకకు నిప్పు పెట్టటానికి పోయింది. ఈ తెల్లవారుజామున వేగుచుక్క పొడిచే లోపల నువ్వు గ్రామం వదిలి పారిపోకపోయావో నిన్ను చింతనిప్పుల్లో వేసి వేయించుకు తింటాను అన్నాడు.
ఇంతసేపు వెంకటేశం మాటలను నిలువెల్లా కంపించిపోతూ గుడ్లంపకించి వింటున్న మహంకాళయ్య కదిలి ద్వారంకేసి పోతూ, దన్నాలు దన్నాలు సాయమ్మ, క్షమించు అంటూ బయటకు పరిగెత్తబోయాడు. వెంకటేశం అతడి దారిని అడ్డగించి చింతపరికెలతో నాలుగు బాది వీధిలోకి తరిమేశాడు. ఆ సమయంలో అక్కడ చేరిన వాళ్లందరూ అంతా ఏదో చోద్యంగా ఉందే అనుకోసాగారు. అలసిపోయిన వెంకటేశం ఒక చెంబెడు మంచినీళ్లు తాగి అక్క మంచం పక్కన కూర్చున్నాడు. అప్పుడు అతడి బావ ఆశ్చర్యంగా, ఏరా వెంకు, చుక్కమ్మ తోబుట్టువు సాయమ్మ కూడా దెయ్యమైందా? ఎంతకు ఆవిడ నిన్నెందుకు పట్టినట్టు అని అడిగాడు. బావా, నమ్మే మూర్ఖులుంటే చచ్చిపోయిన వాళ్ళందరూ దెయ్యాలే. బండెడు ఇంటు చాకిరీకి తోడు సరైన తిండిలేక అక్క జబ్బుపడింది. త్వరగా నీ పెద్ద కొడుక్కు పెళ్లి చేసి కోడల్ని తెచ్చుకో. ఆవిడ అక్కకు ఇంటి పనుల్లో సాయంగా ఉంటుంది. నేను అక్కను రేపే పట్నం తీసుకుపోతున్నాను. అక్కడ మంచి వైద్యులున్నారు. ఒక్క నెల రోజుల్లో అక్కను ఎప్పటి మనిషిలా చేసి తీసుకువస్తాను అన్నాడు. అంతా నీ ఇష్టం, మీ అక్క ఇష్టం అంటూ మల్లమ్మ భర్త ఆప్యాయంగా వెంకటేశం వీపు తట్టాడు. ఊరు కదలని వాడు. చపలపురంలో చలపతి అనే అతడికి బంధుప్రీతి ఎక్కువ. అతడి భార్య అరుణ కూడా ఇంటికొచ్చిన వారిని ఎంతో చక్కగా ఆదరిస్తుంది. ఆ దంపతుల గురించి బంధువుల్లో గొప్పగా చెప్పుకుంటారు. బంధుప్రీతి మాత్రమే కాక చలపతికి మంచి మాటకారితనం కూడా ఉన్నది. అతడితో ఎంతసేపు మాట్లాడినా తనివితీరదని చాలామంది అంటారు. ఉగ్రనగరంలో ఉమాపతి అనే ఆయన ఉంటున్నాడు. అతడు ఆస్తిపరుడే కాని ఉన్న చోటు నుంచి కదలడు. తన తల్లిని మించిన గొప్ప వ్యక్తి కాని ఉగ్రనగరానికి మించిన ఊరు కాని ఉన్నదంటే ఒప్పుకోడు. ఒక పట్టాన ఏ పిల్ల నచ్చక చాలా ఆలస్యంగా పెళ్లి చేసుకున్నాడు. అతడి భార్య కరుణ చాలా అందం, చలాకీతనం, తెలివి, మంచితనం కలబోసిన పిల్ల. మాసం రోజుల్లోనే కరుణకు భర్తంటే విసుగు పుట్టింది. అతడికి కొన్ని విషయాలు తెలుసు. అవే అందరికీ చెబుతాడు తప్ప కొత్త విషయాలు నేర్చుకోడు, తెలుసుకోడు. తను చాలా గొప్పవాడిననుకుని తరచూ తనను తానే పొగుడుకుంటుంటాడు. ఎదుటివాళ్లను దేనికి మెచ్చుకోడు సరికదా చిన్నబుచ్చుతాడు కూడా. ఒకసారి ఊరు కదిలితే తప్ప భర్తకు ప్రపంచం తెలియదని కరుణ అనుకున్నది. ఆమెకు చలపతి దూరపు వరసలో అన్న అవుతాడు. అతడొక్కడే తన భర్తను మార్చగలడన్న ఉద్దేశంతో ఆమె ఒక రోజున భర్తతో చపలపురం వెళదామన్నది. అనుకున్నట్టే ఉమాపతి రానన్నాడు. చపలపురం ఉగ్రనగరం కంటే వెయ్యి రెట్లు గొప్పగా ఉంటుంది. అక్కడ చలపతి అని మా పెద్దనాన్న కొడుకున్నాడు. ప్రపంచంలో అతడికి తెలిసినన్ని విషయాలింకెవరికీ తెలియవంటారు. మనం అక్కడికి వెళితే నువ్వు గొప్పో నా అన్న గొప్పో తేలిపోతుంది అంటూ కరుణ భర్తను రెచ్చగొట్టింది. ఉమాపతికి పౌరుషం వచ్చి మర్నాడే చపలపురం బయలుదేరాడు. ఉమాపతి దంపతులను చలపతి దంపతులు ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించి ఆదరించారు. అతిథుల కోసం అరుణ కొత్త రకం పాయసం వండింది. కరుణ ఆ పాయసం రుచిని ఎంతగానో మెచ్చుకున్నది.
ఉమాపతి మాత్రం ముఖం చిట్లించి, పాయసమంటే చిక్కని గేదెపాలుండాలి, అందులో ఉగ్రనగరం జీడిపప్పు కలపాలి, ఆ పైన మా అమ్మ చెయ్యి పడాలి, ఆ రుచి చూసిన వాడికి ఇంకేదీ పాయసమనిపించదు అన్నాడు. ఈ మాటలకు అరుణ చిన్నబుచ్చుకున్నది. చలపతి మాత్రం మాటలు తప్పిస్తూ, బావగారు తెలివిగా మమ్మల్ని ఉగ్రనగరం రమ్మని ఆహ్వానిస్తున్నారు. మేము ఉగ్రనగరం వస్తే ఒక్క పాయసంతో విడిచిపెట్టం. అత్తయ్య గారి చేత ఎన్నో రకాల పిండి వంటలు చేయించుకుని తింటాం అన్నాడు. ఆ రాత్రి చలపతి అతిథుల కోసం బూరుగు దూది పరుపులు పంపించాడు. ఉమాపతి అందుకు మెచ్చుకోకుండా, వాతావరణం ఉక్కగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా బూరుగు దూది సుఖంగా ఉండదు. మా ఊళ్ళో శరీరానికి చల్లగా అనిపించే కొత్త రకం దూది దొరుకుతుంది అన్నాడు. ఈ పర్యాయం చలపతి కూడా చిన్నబుచ్చుకోవటం గమనించిన కరుణ అన్నగారిని చాటుగా పిలిచి భర్తకున్న దుర్గుణం చెప్పి, నీవైతే ఎదుటివారిలో లోపాలున్నా చెప్పకుండా మెచ్చుకుంటావు. నా భర్తకు చీటికి మాటికి ఎదుటివారిని చిన్నబుచ్చే దుర్గుణమున్నది. మనిషి మంచివాడే కాని ఈ దుర్గుణం పోగొట్టాలని నీ వద్దకు తీసుకొచ్చాను. నువ్వే ఏదైనా ఉపాయం ఆలోచించు అన్నది. అసలు విషయం ముందే చెప్పి రక్షించావు, ఇక అంతా నేను చూసుకుంటాలే అన్నాడు చలపతి. మర్నాడుదయం చలపతి ఉమాపతితో ఆ ఊళ్ళోనే ఉంటున్న తన దూరపు బంధువు ముకుందుడి గురించి చెప్పాడు. ముకుందుడు కూతురికి పెళ్లి చేశాడు. చలపతి ఐదు వందల వరహాలిచ్చి సాయం చేశాడు. ముకుందుడిల్లు కూలిపోయింది. చలపతి తాటివాసాలు దానం చేశాడు. ముకుందుడికి జబ్బు చేసింది. చలపతి చిట్కా వైద్యం చేసి తగ్గించాడు. ముకుందుడు చలపతి నుంచి ఎన్నో సాయాలు పొందాడు. కాని ముకుందుడు చలపతి గురించి ఒక్క మంచి ముక్క అనడు, పైగా దుష్ప్రచారం చేస్తాడు. ఇద్దరూ కలిసి ముకుందుడింటికి వెళ్లారు. ముకుందుడు చలపతిని పట్టించుకోకుండా ఉమాపతితో బాగా మాట్లాడాడు. చలపతి ఎంత మర్యాదగా మాట్లాడినా చీత్కారంగా బదులిచ్చాడు. వెళ్లేటప్పుడు మాత్రం, రేపు ఎడ్ల జత బేరం చేస్తున్నాను, పాతిక వరహాలు తక్కువ కావచ్చు, లేదనకుండా సిద్ధం చేసి ఉంచు అన్నాడు. అక్కడ్నుంచి బయటపడ్డాక ఉమాపతితో, ఇలాంటి వాడితో నేనేం చేయాలో నువ్వే చెప్పు అన్నాడు చలపతి. ఉమాపతి ఆలోచిస్తూ, ముకుందుణ్ణి చూడగానే నాకు మా ఊళ్ళోని గోవిందుడు గుర్తొచ్చాడు. నేను ముకుందుణ్ణి పట్టించుకోలేదు, మా గోవిందుడు గురించే ఆలోచిస్తున్నాను. మా ఊళ్ళో నీలాంటి వాళ్ళు గోవిందుడు గురించి నా దగ్గర ఫిర్యాదు చేశారు. నాకు మాత్రం మా గోవిందుడు ప్రవర్తనలో తప్పేం కనిపించలేదు. అతడు నాతో బాగా ఉంటాడు. నీకు మనుషులతో మసలటం తెలియదని నా నమ్మకం. మనుషులతో ఎలా మసలాలో నాకు మా అమ్మ నేర్పింది. నాతో అందరూ బాగానే ఉంటారు, ఎవరితోనూ ఇబ్బంది లేదు అన్నాడు.
మంచి ఉపాయం చెప్పావు, కృతజ్ఞుణ్ణి అన్నాడు చలపతి. నేను ఉపాయం చెప్పానా? ఏమిటది అని ప్రశ్నించాడు ఉమాపతి ఆశ్చర్యంగా. నువ్వు మసలినట్టే నేను ముకుందుడితో మసలాలి, అప్పుడే ఇబ్బంది ఉండదు, అదే కదా నీ ఉపాయం అన్నాడు చలపతి నవ్వుతూ. ఉమాపతి క్షణం మాత్రం వెలవెలపోయినా వెనువెంటనే తమాయించుకుని ఆ మరే మరే అన్నాడు. ఆ తర్వాత చలపతి ఉమాపతికి తన ఊరి మామిడి తోటలు చూపించి, ఇక్కడ పశుగ్రాసంతో ఎరువు తయారు చేస్తారు. ఆ కొత్త రకం ఎరువు కారణంగా ఇక్కడి మామిడి పళ్ల రుచి వర్ణనాతీతం అన్నాడు. పశుగ్రాసం ఎరువు వల్ల మనుషులకు రాచపుండ్లు బయలుదేరతాయట. మా ఊళ్ళో రసాయనాల ఎరువులు వాడతారు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అంటూ వెంటనే ఖండించాడు ఉమాపతి. చలపతి అక్కడ్నుంచి అతన్ని బట్టల దుకాణానికి తీసుకువెళ్లాడు. ఆలయాలు చూపించాడు. ఊళ్ళోని ఎన్నో విశేషాలు చూపించాడు. ఏవీ కూడా ఉమాపతి తిన్నగా చూడలేదు. భార్య కరుణ తను చూసిన వాటినన్నిటినీ అదే పనిగా మెచ్చుకుంటే ఉమాపతి మాత్రం తన ఊరి వైభవాన్ని పదే పదే తలుచుకుని మురిసిపోయాడు తప్ప చపలపురంలో దేన్ని కూడా పట్టించుకోలేదు. అలా వారం రోజులు గడిచాక ఉమాపతి దంపతులు తిరుగు ప్రయాణమయ్యారు. కరుణ చలపతి దంపతులను ఎంతగానో మెచ్చుకుని, మీ ఆతిథ్యం రుచికరమైనది, మీ ఆత్మీయత మరచిపోలేనిది, మీ ఊరొక అద్భుతం, ఇక్కడికి వచ్చినందుకు నాకెంతో ఎంతో సంతోషంగా ఉంది అన్నది. అప్పుడు చలపతి కొద్ది దూరంలో ఉన్న ఉమాపతి కేసి చిరునవ్వుతో చూస్తూ, అయితే ఈ విశేషాలన్నీ నీ భర్తకు చెప్పు, మరొకసారి మా ఊరురా, ఈసారి వచ్చినప్పుడు నీ భర్తను కూడా వెంట పెట్టుకొనిరా, మరచిపోకు సరా అన్నాడు. కరుణ ఆశ్చర్యపడుతూ, అదేంటన్నయ్యా అలాగంటావు, ఆయన నాతో పాటు వచ్చాడు కదా అన్నది. ఈసారి చలపతి పెద్దగా నవ్వి, నిజంగా వచ్చాడంటావా? నా మటుకు నాకు ఆయన ఉగ్రనగరం దాటినట్టు ఒక్కసారి కూడా అనిపించలేదు అన్నాడు వెంటనే. ఉమాపతి గతుక్కుమన్నాడు. చపలపురంలో ఏం చూసినా తను ఉగ్రనగరాన్నే తలుచుకోవటం వల్ల ఇక్కడికి వచ్చి కూడా రానట్టే అయిందని అప్పటికి అతడు గ్రహించాడు. ఆ తర్వాత నుంచి ఉమాపతి ఎక్కడకు వెళ్ళినా తనకు తెలిసింది చెప్పటం తగ్గించి తెలియంది నేర్చుకోవటం అలవాటు చేసుకున్నాడు. భర్తలో వచ్చిన ఈ మంచి మార్పుకు కరుణ సంతోషించింది.